హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నా యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్టయితే subscribe చేసుకోండి. నా యొక్క వీడియో లాస్ట్ వరకు చూడండి. అగోరి మనకు కనిపించే అగోరి చూడండి. ఈ అగోరి అయితే గ్రామాలలోకి వచ్చేసింది. అగోరి అయితే శివుని అయితే పూజించుకుంటుంది. శివుని భక్తులైతే ఇలానే పూజిస్తారా? మీకైతే ఈ పద్ధతి నచ్చిందా? నాకైతే నచ్చలేదు. చూడండి, అక్కడ పక్కన గురువుగారు కూడా ఉన్నారు, అయ్యగారు కూడా ఉన్నారు, కొంతమంది భక్తులు కూడా ఉన్నారు. శివునికి ఏదో విధంగా చేతులు పైకెత్తేసి ఏదో నమస్కరించుకుంటుంది. మనకైతే తెలియదు ఆ పద్ధతిని అయితే ఏమంటారో. మీకు ఈ పద్ధతి నచ్చిందా? కామెంట్ చేయండి. అగోరి గురించి పూర్తి డీటెయిల్స్ కావాలంటే నా ఛానల్ subscribe చేసుకోండి. ఈ అగోరి గురించి ఇప్పుడు చాలా వైరల్ అవుతున్నవి సోషల్ మీడియాలో అయితే. అగోరి అయితే గ్రామాలలోకి రావచ్చా? అసలు ఎక్కడ ఉండాలి అగోరి అని వాళ్ళు? అగోరీలకి ప్రేమ పెళ్ళిళ్ళు అనేవి ఉంటవా? అగోరిగా ఎవరైనా ఉండొచ్చా? ఆడ అయినా మగ అయినా ఇజ్రా అయినా సరే. ఇలాంటి మరిన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ కావాలంటే నా ఛానల్ తప్పనిసరిగా subscribe చేసుకోండి. లాస్ట్ వరకు చూడండి. శివునికి పూజ అయితే అయిపోతుంది, వెళ్ళిపోతున్నారు బయటకైతే. ఇక్కడ చాలామంది భక్తులు అయితే వచ్చారు గుడి దగ్గరికి. గురువుగారి పాదాలకైతే నమస్కరించుకుంటున్నారు కొంతమంది భక్తులైతే. ఇక్కడ శివుని విగ్రహాలకు దండం పెట్టుకుంటున్నారు, నమస్కరించుకుంటున్నారు. చూడండి, చాలామంది భక్తులు ఉన్నారు ఇక్కడ. శివుని విగ్రహం చూడండి, చాలా బాగుంది ప్లేస్ ఎక్కడో కానీ. శివుని విగ్రహాలకైతే నమస్కరించుకోవడం అయితే అయిపోయింది, వెళ్తున్నారు.
అగోరి ఇలా గ్రామాలలోకి రావడం మీకేమనిపిస్తుంది? కామెంట్ చేయండి. అసలు అగోరి అంటే మీకైతే తెలుసా? నేనైతే మొదటిసారి చూడడం ఇలా అగోరి గ్రామాలలోకి అయితే రావడం. దేవునికి అయితే నమస్కరించుకుంటుంది. మరి పద్ధతిని ఏమంటారో, ఇది ఎక్కడ ఎవరు ఎలా చేస్తారో నేనైతే ఎప్పుడూ చూడలేదు ఇలా చేయడం. క్లాప్స్ కొట్టి అదేందో ఏలు మలిచి ఇలా తిప్పడం అలా తిప్పడం. చూడండి, దండం పెట్టుకుంటుంది అగోరి. నాకైతే అస్సలు నచ్చలేదు ఈ పద్ధతి. మరి దేవునికైతే ఇలానే దండం పెట్టుకుంటారా? నేను కూడా శివుని భక్తురాలునే. వెళ్తున్నారు ఎక్కడికో. చూడండి, ఇక్కడ కూర్చుంటున్నారు గురువుగారు అగోరి. అగోరి చూడండి, ఇద్దరు కూర్చున్నారు. ఒక చల్లని చెట్టు కింద అయితే ఇద్దరు కూర్చున్నారు. ఆ శివయ్య విగ్రహం చూడండి, చాలా బాగుంది. చాలా పెద్ద విగ్రహం కూడా. చాలా మంది భక్తులు అయితే ఉన్నారు ఇక్కడైతే. అందరూ దేవునికి అయితే దండం పెట్టుకుంటున్నారు. భక్తులందరూ అఘోరిని అయితే ఫొటోస్ తీసుకుంటున్నారు, నమస్కరించుకుంటున్నారు, అఘోరిని అయితే చూస్తున్నారు. ఇలాంటి అఘోరి మన గ్రామాలలోకి వస్తే మీరైతే ఏం చేస్తారు? ఇక్కడికైతే మీడియా వాళ్ళు కూడా వచ్చారు అఘోరి దగ్గరికి. గురుగారు అయితే మాట్లాడుతున్నారు. చూడండి, చాలా మంది వచ్చారు మీడియా వాళ్ళు కూడా.
గురువుగారు అయితే మాట్లాడుతున్నారు. చూడండి, చాలామంది వచ్చారు. అయ్యప్ప స్వాములు కూడా ఉన్నారు ఇక్కడ. చాలామంది స్వాములు కూడా ఉన్నారు. భక్తులందరూ చూడండి, అఘోరిని చూడాలని, అఘోరిని నమస్కరించుకోవాలని చాలామంది భక్తులైతే తరలి వచ్చారు. అఘోరి కారులో ఎలాంటి వస్తువులు ఉన్నాయో చూడండి ఒకసారి అయితే. మనుషుల పుర్రెలు, దేవుని సామాను, చాలా పుర్రెలు, రుద్రాక్షమాలలు చూడండి అన్నీ కారులో అయితే ఎలా ఉన్నాయో. అఘోరి కారులో అన్నమాట ఇవన్నీ. దేవుని విగ్రహాలు అయితే ఉన్నాయి కారులో అయితే. దేవుని పూజకు సంబంధించినవి ఉన్నవి కారులో. అఘోరి మాత అయితే కారులోనే పెట్టేసుకుంది అన్ని. నంది విగ్రహం కూడా ఉంది కారులో. చూడండి, అఘోరి కార్ అన్నమాట ఇది. అఘోరి ఓన్ కార్. శివుని బొమ్మలు, కాళికామాత బొమ్మలు, ఇంకా మరెన్నో బొమ్మలు ఉన్నాయి. చూడండి అఘోరి. నా ఛానల్ మరోసారిగా చూస్తున్నారు, subscribe చేసుకోండి ప్లీజ్.